इस कर लग रहा तो वो बीटू नाली दिखा रहा
హిందీలో మాట్లాడుతున్నారు, హిందీలోనే మాట్లాడుతున్నారు.
చూడు సైజ్ సైజ్ బట్టి చూడు.
ఇంతకు ముందు మనం మొక్కజొన్న గురించి మాట్లాడుకున్నాం కదా, అక్కడ అదే రైతు మనం పుచ్చకాయ వేసిరన్నమాట. ఇది స్టార్టింగ్ నుండి అసలు ఏంటిది ఏందనేది మొత్తం మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం రకం, ఎన్ని రోజులకి వేసిర్రు, ఏంటిది అనేది స్టార్టింగ్ నుండి పాయింట్ టు పాయింట్ చెప్పండి. ఇప్పుడు కంప్లీట్ ఎక్స్ప్లెయిన్ చేయండి మాకు.
ఇది అండమాన్ అని విత్తనం. ఇది అండమాన్.
అండమాన్ అనే విత్తనం,
ఇది మన పత్తి అడుగు. ఇది పత్తి అడుగు.
పత్తి
పత్తి అడుగు కాబట్టి దీనికి దున్నిచ్చినాం. ఫస్ట్ రెండు పంపులు సాఫ్ చేయగానే అది కొంచెం మనకు దిగుబడి రాకుండా అయింది.
ఖరాబ్ అయ్యేసరికి
దాన్ని దున్నేసి అండమాన్ అని దీన్ని దుక్కి దున్నుడు అయింది.
గట్టిగా.
దుక్కి దున్నుడు అని మళ్ళీ దీనికి బోదెలాగా ఎక్కించి నాగలితోటి ఎక్కించి బోదెలు ఎక్కించి లైట్ ఎక్కించి దుక్కి మందు వేసి దీంట్లోనే గుంటలు చేయాలి.
నాగలతోటి దీంట్లోనే
ఫస్ట్ చిన్న ఇట్లా ఎలుపు గుంట చేసి దాంట్లో గింజలు పెట్టాలి.
ఫస్ట్ గింజలు పెడాలి. ఫస్ట్ చెట్లు రావాలి,
గింజలు ఫస్ట్ మనం గింజలు వేసాగానే మందు వేసి గింజలు వేయాలి. వేయగానే తర్వాత వాటర్ కడితే తర్వాత మనం మొక్కలు వస్తూ ఉంటుంది.
గింజలు వేయాలి.
ఇక మొక్కలు రాగానే చిన్న చిన్న వస్తాయి కదా, దానికి ఫస్ట్ మనం మోనో కొట్టిన స్ప్రే చేసిన మోనో కొట్టగానే కొంచెం లైట్గా ముడత లేకుండా
మొక్క చిన్న చిన్న స్ప్రే చేసి ముడత లేకుండా వస్తుంది.
మంచిగా అయింది. దాని తర్వాత మళ్ళీ వేరే పెకాసి ప్యాకెట్ అని అది కొట్టిన దోమలకు ముడత పై ముడతకు వాటికి పనిచేస్తుంది అది కొట్టిన.
దోమలకు ముడత రాకుండా
దీని తర్వాత మళ్ళీ ఇది మనకు 3 నెలల వరకు కాపు వస్తూ ఉంటుంది.
3 నెలలకు.
స్వీటు అన్నిటికన్నా ఇది బాగా స్వీట్ ఉంటుంది.
ఈ అండమాన్ అనే స్వీట్ అనేది చాలా బాగుంటుంది.
ఎర్రగా అంటే బాగుంటుంది, ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది. మనకు మిర్చి కారం ఎట్లా ఉంటుందో హైలైట్ ఉంటుంది.
క్రేజీ, సో క్రేజీ.
దీన్ని తినడం అంటే ఇంకా మళ్ళీ మళ్ళీ వేరే మనం చేసిన ఇంకో వేరే మనం తినాలి, ఇంకో రైతు కూడా వచ్చి పెట్టాలి, మళ్ళీ దీన్ని తినాలని అవకాశం ఉంటుంది.
తినాలి అంత
ఒకడు కొన్నప్పుడు ఇంకో 10 మంది పడి ఎగబడి ఉంటారు. దీన్ని నెక్స్ట్ టైం పెట్టిస్తే నెక్స్ట్ టైం పెడితే డాక్టర్ మేము పోగానే ఎమ్మటే తీసుకున్నారు.
టేస్ట్ బాగుంటుంది అన్నమాట.
అసలు ఇంకొన్ని కొన్ని దొరకనే దొరకలే. అంటే టేస్ట్ ఉంది కాబట్టి
ఎన్ని రోజులు అంటే ఒక దగ్గర వేసిన తర్వాత ఇది ఎన్ని రోజులు ఇంత ఎంత పెద్దగా వచ్చిన తర్వాత పెడితే ఎంత ఎన్ని డేస్ తర్వాత పెడతారు భూమిలోకి దీన్ని?
భూమిలోకి పెట్టక మనం పెట్టంగానే వారం రోజులనే మనకు వారం తర్వాత వారం 9 రోజులకు మనకు మలక వస్తుంది.
వచ్చేస్తుంది, మొలక వచ్చేస్తుంది, మొలక వచ్చేస్తుంది.
మలక రాగానే ఇక దానికి మనకి ఇంత ఊరే వేసుకోవాలి, దుక్కి మంది వేసుకోవాలి.
ఊరే వేసుకోవాలి.
ఊరే తర్వాత వేసుకోవాలని ఫస్ట్ దుక్కి మీద వేసుకోవాలి. దానికి మళ్ళీ ఏమైనా పురుగు ఇట్లా ఉన్నా అనుకో మన గోళీలు కూడా వేసుకోవచ్చు.
ఎన్ని డేస్ పంట ఇది? ఒక 3 నెలలేనా?
3 నెలలు 3 నెలలు ఇంకంటే మనకు ఇక్కడ 15-16 రోజులు పడుతుంది తినడానికి.
16-15 రోజులు అయితే తినడానికి అయితే బాగుంది.
కాపు ఇక కాపు తెంపొచ్చు ఇక.
కాపు తెంపవచ్చు.
ఇక మార్కెట్లో వేసి అమ్మడం అవుతుంది. కాయ బాగుంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి? 2 రోజులకు 3 రోజులకు ఒకసారి నీళ్ళు కడతానే ఉండాలా?
వారానికి ఎప్పుడైతే బాగా కట్టే, కానీ ఇప్పుడు ఎండ బాగా ముదురుతుంది కదా, ఒక రోజు ఒక రోజు ఆగి కట్టాలి. కడితే ఈ వాటర్, దీనికి వాటర్ ఎక్కువ ఉండాలి. వాటర్ ఉంటేనే కాయ కూడా సైజు పెరుగుతూ ఉంటుంది.
తేమ ఎక్కువ ఉండాలి, పెరుగుతూ ఉంటుంది.
ఈ వాటరే మొత్తం లోపల కూర్చుని వాటర్ వాతావరణం పెట్టి కూడా కూల్ ఉండాలంటే కొంచెం లేట్గా గుంజాలి.
ఎండను బట్టి మనం వాతావరణాన్ని బట్టి అవును,
కొంచెం కూల్ లేకపోతే వాటర్ కడితేనే ఉండాలి. రోజు ఒకసారి కట్టాలి.
వాటర్ కడతానే ఉండాలి.
ఎంత కడితే అంత మంచిది, దీనికి కూల్ ఉంటుంది.
అంత మంచి. ఎక్కువ అంటే సేంద్రియ ఎరువుతోనే పండించవచ్చా లేకపోతే మనకు దుక్కు పిండి వాటితోనే ఎక్కువ ఉపయోగపడుతుంది?
ఈ సేంద్రియ వేరు కూడా పెట్టవచ్చు, దాని కూడా పెట్టవచ్చు.
పెట్టవచ్చు. కాకపోతే మనం దుక్కు పిండి ఇట్లా వేసుకుంటే ఇంకా అడుగులేదు.
ఫస్ట్ అడుగులు వేసుకున్నాం కదా, చిన్న వేరే వేరే వేసుకున్నాం. అంటే దీనికి మనం మొక్కజొన్నలు వేసినట్టు పొలం వేసినట్టు ఉండదు దీనికి వేయడం. అంటే జస్ట్ ఇంత చిన్న చిన్న మామూలు వేసుకోవాలి.
దీనికి సపరేట్ ఉంటుంది, కొంచెం
మొక్కలు వచ్చినాక కొంచెం వేరే కానీ కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి.
ఇట్లా మనకు ఏర్లు ఎట్లా పెరుగుతా పోతా అంటే కూడా ఈ సైజులో పెరుగుతూ ఉంటాయి, తీగలు బారుతూ ఉంటాయి.
పుచ్చకాయ వేయడం వల్ల మంచి బెనిఫిట్ అయితే ఉంటుందా మరి?
కొంచెం మంచిగా ఉంటాయి లాభం. కాబట్టి వర్షాలు గిట్లా రాకూడదు.
రాకూడదు, ఖరాబ్ కాకుండా ఉండాలి,
కొంత వాతావరణం కూడా మంచిగా ఉండాలి. అనుకూలంగా ఉంటేనే మనకు దిగబడి వస్తూ ఉంటుంది.
మంచిగా ఉంటుంది,
ఈ అనుకూలం లేకపోతే ఏదో ఒకటి దోమ వస్తుంది, ఇది ఉంటుంది, తక్కువ రాదు, దిగబడి ఉండాలి.
బాగుంటుంది. వాతావరణం కొంచెం మరీ కూల్గా ఉంటే కూడా మరీ ఎండ ఉండదు.
మరీ కూల్ ఉండదు, మరీ ఎండ ఉండదు, నార్మల్గా ఉండాలి. నార్మల్ ఉంటేనే మంచిగా ఉంటుంది.
Thank you అండి. Like, share and subscribe to Vigneshtv. చూసారు కదా మన పుచ్చకాయ అండమాన్ అనే సీడ్ అయితే చాలా బాగుంది. కాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. అంటే మెల్లమెల్లగా అనేది దాని పద్ధతి ప్రకారం వర్క్ చేసుకుంటే బాగుంది. వర్క్ కూడా ఎలాంటి దోమ కాటు కానీ ఎలాంటి పురుగు అయితే లేదు చెట్టుకు. చాలా నీట్గా అయితే హైజీనిక్గా మంచిగా ఉంది. సేంద్రియ ఎరువులతో కూడా పండించవచ్చు. కాకపోతే అది వీళ్ళు ఇంకా ట్రై చేయలేదు. సో ముందు ఇంకా ట్రై చేస్తారేమో చూద్దాం.
అరే ఆ వాట్ వాట్ దావే అర్థం, ఆ వాట్ వాట్ దావే तुमको मासरी अब मत मत किलो टीटा बढ़िया वो बड़ी थोड़ा फोड़ा रे बेटा सब फोड़ा खाओ तो पाका तो खावा ना पावे कौन तू आ रही तो नहीं बंद गए फरन
మూడు కాయ మాలం వాడు వాడు పాక काय మాలం. బతాను. అప్పుడే.
చూడండి తెలుగు పాట తెలుగు పాట ఎవరు పచాయా బే పోలా పని పోలా పని అది మామిన మామ దోయన్ పుకా కాడ్రే దోయ దిగాణు పరంత రే వాలే సారే రీ వాలే సారే
చూసారు కదా, ఇక్కడ మనం వేరే ఊరికి వచ్చామండి. ఇక్కడ పుచ్చకాయ తోట ఉంది. చాలా పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. అసలు ఈ రకం ఏంటిది అనేది మనం ఇక్కడ ఉన్న ఒక తాతనైతే అడిగి తెలుసుకుందాం. చాలా బాగుంది. ఒక 10 గుంటాల 20 గుంటల వరకు ఉండొచ్చు. బాగుంది, చాలా పెద్దగా ఉన్నాయి కాయలు. అసలు సీడ్ ఏంటిది, ఎన్ని రోజులు అవుతుంది, ఏంటిది అనేది మనం ఇక్కడ ఉన్న తాతనైతే అడిగి తెలుసుకుందాం. నమస్తే తాత, బాగున్నారా?
బాగా.
మీదేనా ఈ పొలం?
మాదే.
ఎన్ని గుంటలు ఉంటుంది ఇది?
30 గుంటలు ఉంటుంది.
30 గుంటలు ఉంటుంది.
ఇది ఎన్ని రోజులు అవుతుంది పుచ్చకాయలు వేసి మీరు?
2 నెలల 10 రోజులు అవుతుంది.
2 నెలల 10 రోజులు అవుతుందా? ఇది సీడ్ ఏంటిదంటే ఏం చెప్తారు మీరు? ఇది వేసిన విత్తనం ఏంటిదంటే?
అండమాన్ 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 అండమాన్
ఈ సీడ్ అంటే ఇక మా ప్లాన్ తెలుసు కానీ నాకు తెలియదు. అది ప్లాన్ తెప్పించిన.
అంటే ఏమేమి వేసిర్రు? ఇది వేసినప్పటి నుండి ఎట్లా వేసిర్రు ఇది ఒకసారి చెప్తారా మీరు?
తోట పోయినాక పుచ్చకాయ వేసినాం.
మీది కూడా తోట పోయిందా?
తోట పోయినాక దున్ని ఇది పెట్టినాం.
ఆహా, ఈ తోట ప్లేసేనా ఇది?
తోట ప్లేస్ ఇది
ఎన్ని రోజులు అవుతుంది ఇది పెట్టి?
2 నెలల 10 రోజులు అవుతుంది.
2 నెలల 10 రోజులు అవుతుంది. ఎట్లా వేసిర్రు? నీళ్ళు ఎట్లా కడుతున్నారు? ఏంటిది ఏమైనా మందులు గిట్ల ఏమైనా కొడుతున్నారా?
ఇప్పుడు దున్నించినాక కాలువలు తోలి, కాలువలు తోలినాక గింజలు నాటినాక నీళ్ళు కట్టినాం. నీళ్ళు కట్టినాక గుంజ మొలిచినాక ఇక మొత్తం గడ్డి గిట్టినాక సాఫ్ చేసి నీళ్ళు కడతాను. 2 రోజులకు నాడు నీళ్ళు కడతాను.
2 రోజులు సారి కడితేనే ఉండాలి.
వాటర్ ఎప్పటికి ఉండనే ఉండాలి, 2 రోజులకు ఒకసారి వాటర్ ఎక్కువ ఉండాలి.
2 రోజులకు వాటర్ మాత్రం రెండు ఒక దినం చెప్తే దినం కట్టాలి.
దీనికి ఏమైనా మందులు గిట్ల ఏమైనా వేస్తారా? ఊరి అలాంటివి దుక్కి మందు.
మందులు దుక్కి మందు వేసినాం. ఇప్పుడు 30 గుంటలు 2 బస్తాలు దుక్కి మందు వేసినాం. ఇక వేరేగా పురుగు రాకుండా, ముడత రాకుండా, దోమ రాకుండా మందులు కొడుతూనే ఉన్నాం.
మొత్తం ఇక కంప్లీట్గా ఇది పండడానికి ఎన్ని రోజులు అవుతుంది? కాయ ఇంకా కంప్లీట్గా కావడానికి ఇంకా అయితే 15 రోజులు అయితే తినొచ్చు.
ఇంకా 15 రోజులు అవుతుంది, తినొచ్చు. ఇక 15 రోజులు అయితే తినొచ్చు.
ఎన్ని కాపులు వస్తాయి? 2 కాపులు వస్తాయి మరి?
ఒకటే కాపు, రెండో కాపు వచ్చినా అది మనకు దక్కదు అది ఇక.
ఒకటే కాపా? అంతేనా?
ఒకటే కాపు.
ఒకటే కాపా. పుచ్చకాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి కదా, సూపర్ పెద్దగా ఉన్నాయి. ఎంతకొకటి అమ్ముతారు? కేజీ లెక్క అమ్ముతారా లేకపోతే కాయను బట్టి అమ్ముతారా?
ఇప్పుడు కేజీ లెక్క 150 నుంచి 120, 130 దాకా అమ్ముతాం ఒక కాయ.
అమ్ముతారు. అంటే కాయను బట్టి రేటు, కాయను బట్టి రేటు వేస్తారు.
కాయను బట్టి రేటు.
ఇంకొక 10-15 రోజులు అయితే కంప్లీట్గా తినడానికి ఉంటుంది అన్నమాట.
15 రోజులు అవుతుంది. మనకి ఏ మార్కెట్కి అవసరం లేదు, రోడ్డు మీద అమ్ముకోవచ్చు. ఇక్కడ మనం రోడ్డు మీద ఉన్నది కాబట్టి ఏ మార్కెట్కి అవసరం లేదు.
పక్కనే రోడ్డు ఉంది కదా, అవసరం లేదు, ఇక్కడే వచ్చి తీసుకొని
తీసుకపోతే
2 రోజులకు ఒకసారి అయితే వాటర్ కడతారు.
వాటర్ 2 రోజులు వాటర్ కొట్టాలి.
చూసారు కదండి, సీడ్ అయితే వేరే వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. ఈ సీడ్ అయితే అండమాన్ అనే సీడ్ అట. చాలా బాగుంది, కాయలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి, మంచి మంచిగా కాయలు కూడా చాలా కాపు కూడా బాగానే వచ్చింది, మంచిగా ఉంది. మీరు కూడా పండించాలనుకుంటే ఇలా ఈ యొక్క సీడ్ని తీసుకొని ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది కాయలు అయితే. అదేవిధంగా మన ఛానల్ని like, share and subscribe. Thank you for watching.
8 కిలోలండి అవి.